రైతు సోదరులందరికీ నమస్కారం అండి. పాతకాలం పద్ధతిలో ఎడ్లతో దుక్కు దున్నుతున్నటువంటి రైతు ఈరోజు పొలంలో అయితే మనం ఉన్నామండి. ఇది సుమారు ఒక ఎకరం పొలంలో పత్తి విత్తనాలు విత్తడం కోసం ఈ రైతు అయితే తన పొలాల్ని ఎడ్లతో దుక్కు అయితే దున్ని ఇదిగోండి ఈ విధంగా బోధులు అయితే కడుతున్నాడండి. కాకినాడ జిల్లా కిర్లంపూడి మండలం కృష్ణవరం గ్రామంలో అయితే మనం ఉన్నామండి. ఉందుర్తి నాగేష్ గారు అయితే ఎడ్లతో దుక్కు దున్నుతూ పత్తి విత్తనాలు నాటడం కోసం అయితే తమ పొలాన్ని సిద్ధం చేస్తున్నారండి. తొలకరి చినుకులు మొదలవుతున్న వేళ ముందుగా తన పొలాన్ని, ఎకరం పొలాన్ని కూడా శుభ్రంగా దుక్కు దున్నుకునండి.
ఇందులో ఏమైనా కన్నా ఏమైనా బెండ తోట లాంటిదా లేకపోతే
ఒక వారం రోజులు గ్యాప్ ఇచ్చి వారం తర్వాత ఇదిగోండి ఈ విధంగా మళ్ళీ బోధులు అయితే ఏర్పాటు చేసుకుంటున్నారండి.
పత్తి చేనుకా? ఓన్లీ ఆ బోధులు ఒకటే కడుతున్నారు ఇప్పుడు.
పత్తి విత్తనాలు వేసినప్పుడు అవి వాటర్ బయటకు పోకుండా నిలిపిండు నిలవ ఉన్నట్లయితే కనుక విత్తనాలు మొలవనే ఉద్దేశంతో ఈ విధంగా పత్తి రైతులందరూ కూడా బోధులు అయితే వేసుకుంటారండి. ఎందుకంటే ఈ వర్షం పడినప్పుడు వర్షం నీరు ఆ బోధుల గుండా బయటకు పోతుంది. దానివల్ల విత్తనాలు మొలకెత్తితే ప్రతి విత్తనం కూడా పాడవకుండా మొలకెత్తిందనే ఉద్దేశంతో ఈ విధంగా బోధులు అయితే వేసుకుంటారండి. ఈ విధంగా బోధులు వేసుకోకపోతే ఏమవుతుందంటే మధ్యలో వాటర్ ఉండిపోయి ఆ వాటర్ కనుక బయటకు పోనట్లయితే విత్తనాలు ఊలిపోయి మొలక మొలకుండా చనిపోతాయండి. అందుకని ఈ విధంగా బోధులు అయితే వేసుకుంటారు. ఈ పత్తి చేను వేయడానికి అయితే ఈ విధంగా దుక్కు దున్నుతున్నారండి.
ఎడ్లు మూతికి బుట్టలు అయితే కట్టడం జరిగిందండి. ఈ విధంగా ఎందుకు కడతారంటే పక్కన ఏదైనా వ్యవసాయం ఉన్నప్పుడు అక్కడ ఇలా దుక్కు దున్నాల్సి వచ్చినప్పుడు ఈ విధంగా ఎడ్ల యొక్క మూతికి ఆ బుట్టలు అనేవి కడతారండి. అంటే పొరపాటును కూడా ఆ చేనులో పడి ఆ చేను తినకుండా ఉంటాయనే ఉద్దేశంతో ఈ విధంగా ముట్లయితే కడతారండి. ఇదిగోండి, ఒక పక్క దోసపాదులు పెట్టారు, ఇంకొక పక్క బెండ చేను అయితే ఉందండి. పొరపాటున చేలోకి వెళ్ళి ఆ చేను తినకుండా ఉంటాయనే ఉద్దేశంతో అయితే ఈ ఆవుల యొక్క మూతికి బుట్టలు అయితే కట్టడం జరిగిందండి. మనం ఏదైనా వ్యవసాయం పొలం గుండా వీటిని తీసుకొని వెళ్ళాలి అంటే కనుక ఈ విధంగా కట్టి ఆ పొలం గుండా తీసుకెళ్తారండి. ఎందుకంటే పొరపాటున కూడా వాటిని కొరికి పాడు చేయకుండా ఉంటాయని. ఈ రోజుల్లో రెండు ఎడ్లను పోషించి ఈ విధంగా వ్యవసాయం చేయడం అంటే అంత ఈజీ పని అయితే కాదండి, చాలా కష్టంతో కూడుకున్న పని. ఇంచుమించు రోజుకొచ్చి ఒక ఐదు వందల రూపాయలు అట్లా మెయింటెనెన్స్కే ఖర్చు అవుతుందండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన రైతు టీవీ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుతున్నాం. వీడియో అయితే చాలా బాగుంటుందండి, పూర్తి వరకు చూడండి. అంతా న్యాచురల్, ఎక్కడ ఏ సౌండ్స్ ఎఫెక్ట్ కూడా యాడ్ చేయకుండా నేచర్లో న్యాచురల్గా తీసినటువంటి వీడియో అండి ఇది. మన రైతు టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోని లైక్ చేస్తారని మరి మరి కోరుతున్నామండి. ఈ రోజుల్లో ఈ విధంగా పాతకాలం పద్ధతిలో ఎడ్ల బండితో ఎడ్లను ఉపయోగించి దుక్కు దున్ని వ్యవసాయం చేయడం అంటే అంత ఈజీ అయితే కాదండి. దాని వెనక చాలా కష్టం ఉంటుంది, అది ఒక రైతుకే తెలుసు. ఇందులో డాక్టర్ చంద్ర గోల్డ్ అనే వెరైటీ అయితే విత్తనాలు అయితే తీసుకున్నారంటండి. సుమారు ఈ ఎకరానికి వచ్చి మనకి ఎకరానికి అర కేజీ విత్తనాలు అయితే తెచ్చుకున్నారండి. ఈ విత్తనం కూడా మొక్కకి మొక్కకి మధ్య మూడు అడుగులు, వరుసకి వరుసకి మధ్య మూడు అడుగుల దూరంతో అయితే విత్తనాలు వేస్తానని చెప్పేసి ఈ రైతు అయితే మనకు చెప్పడం జరిగిందండి.
ఇది విత్తనం విత్తిన తర్వాత మనకి సుమారు నూట ఇరవై రోజుల నుండి పత్తి కోత అయితే మొదలు పెట్టచ్చు అంటండి. పత్తి తయారవుతుంది. అంటే నూట ఇరవై రోజులు అంటే ఇప్పుడు మొదలెట్టి మనకి నూట ఇరవై రోజులు అంటే నాలుగు నెలలు అంటే ఈ లోపల వర్షాకాలం పోతుంది. అక్కడి నుంచి మనకి ఈ కాటన్ అనేది మనకి రైతుకి చేతికి అయితే రావడం జరుగుతుందంటండి. పోయిన సంవత్సరం కేజీ అరవై డెబ్బై నుండి వంద రూపాయల వరకు అయితే అమ్మిందంటండి. మనకి సుమారు వంద రూపాయలు అంటే ఒక టన్ అయితే కనుక లక్ష రూపాయలు వస్తుందండి. ఒక ఎకరంలో మనం సరైన యాజమాన్య పద్ధతులను పాటించి ఈ పైరుకి సరైన పోషకాలను అందించినట్లయితే కనుక మూడు నుంచి మూడు టన్నున్నర దిగుబడి అయితే తీయొచ్చండి. జై జవాన్, జై కిసాన్. Thank you అండి. మా ఛానల్ని చూసినందుకు ధన్యవాదాలు. మా వీడియో నచ్చినట్లయితే కనుక మా వీడియోని ఒకసారి లైక్ చేయండి. Thank you, thank you.